అరే అదేంటో అప్పుడే చీర మార్చేసావేంటి?
చీర మార్చడం ఏమిటండి, నేను సాయంత్రం నుంచి ఈ డ్రెస్ లోనే ఉన్నాను కదా.
సాయంత్రం నుంచి డ్రెస్? ఓహ్, అయితే నేను కలగన్నా అన్నమాట.
బాగుంది, నిలబడే కలలు కంటున్నారన్నమాట. వెళ్ళి పడుకోండి.
రోజు ఒక్కనే పడుకుని పడుకుని బోరు కొడుతుందో.
అయితే వెళ్ళి ఆ భద్రం గారి గదిలో పడుకోండి.
భద్రంగా ఎందుకు కాసుకానా? అరే నా బాధ అర్థం చేసుకోవేంటి? మీ నాన్న ఎంతో సంబరపడిపోయి పుట్టబోయే మనవడి కోసం పేరు కూడా సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నాడు. మరి మన ప్రయత్నం అదే, మన ఎఫర్ట్ మనం పెట్టాలి కదా.
అబ్బా, రేపు హైకోర్టులో కేసుకు ప్రిపేర్ అవ్వాలి, గొడవ చేయకుండా వెళ్ళి పడుకోండి.
అబ్బా, నీ కేసులు రోజు ఉండే కదా, కాస్త నా కేసు పరిశీలించు.
పనుంది, ముందు వెళ్ళండి.
చూడు Sravani, Indian marriage act twenty five of nineteen fifty five section nine ప్రకారం భర్త కోరినప్పుడు భార్య నిరాకరించడం నేరం. అటువంటి సందర్భాల్లో భర్త భార్యను బలాత్కరించడం తప్పు కాదు. You know that? I say do you know?
అలాగా? I P C one nought five of eighteen sixty section three seventy five ప్రకారం బలాత్కారం అనేది మహాభయంకరమైన నేరం. ఆరేళ్ల కఠిన శిక్ష కూడా వేయచ్చు. You know that?
ఇదే సెక్షన్ డబా ఎం సెక్షనా? చూడు శ్రావణి, జెంటిల్మన్ అడుగుతున్నాను, మర్యాదగా పడగదిలో రా ప్లీజ్.
నేను రాను. చూడండి, పని పాఠాలేని పందులు కుక్కలు పశువులు చేసుకునే పని బిడ్డల్ని కనడం. మనుషులకి ఇంగితం ఉండాలి, సమయం సందర్భం ఉండాలి. మీలాగా నేనేం పని పాట లేకుండా లేను. వెళ్ళండి. పని పాట లేని పందులు కుక్కలు పశువులు చేసుకునే పని బిడ్డల్ని కనడం. మీలాగా నేనేం పని పాట లేకుండా లేను.
చూసావా ప్రభాకరం, నువ్వు ఈ ఫ్యాక్టరీ వ్యవహారాలు చూసుకోవడం మొదలు పెట్టినప్పటి నుంచి ఎంత ఇంప్రూవ్ అయిందో. అందుకే చెబుతున్నానయ్యా, ఆది నుంచి నీకు ఈ ఉద్యోగమే కరెక్ట్ అయ్యా అని.
ఇందులో నేను చేసింది ఏముంది మావయ్య, నువ్వు జీతాలు కరెక్ట్ ఇస్తున్నావు, వాళ్ళు కరెక్ట్ పని చేస్తున్నారు. అయినా నాకు లా ప్రాక్టీస్ చేయాలని అభిలాష ఎప్పుడే పోలేదు మావయ్య.
వద్దు ప్రభాకరం, లాలో చాలా లాలూచీలుంటాయి, నీకు సరిపడదు.
మరి శ్రావణికి ఎలా సరిపడిందంటావు?
నా తెలివితేటలు ఇచ్చాడు భగవంతుడు. పైగా దాన్ని తీసుకొచ్చి ఈ వ్యవహారంలో దించాననుకో, వారం తిరగకుండానే దెబ్బ చేసిపోతుంది. ఎవరి సామర్థ్యం వాళ్ళది.
ఏం సామర్థ్యం ఏమిటో మావయ్య, నేను లా చదివిండి కూడా ప్రాక్టీస్ చేయలేకపోవటం నాకు చాలా సంతృప్తిగా ఉంది. పైగా శ్రావణ ఒకసారి ఏం మాట్లాడుతుందో తనకి తెలియదు, మనసు బాధ పెడుతుంది.
ఆఫ్ కోర్స్. కానీ ప్రభా, చిన్నప్పటి నుంచి శ్రావణి మనస్తత్వం ఏమిటో, అది ఎలా పెరిగిందో నీకు బాగా తెలుసు. దాని మనసు తెలిసి ప్రవర్తిస్తావనే కదా నీకిచ్చి పెళ్లి చేశాను. నిజమే, భార్య పెడసరంగా మాట్లాడితే భర్త కష్టంగానే ఉంటుంది. కానీ ఎన్నాళ్ళు? ఒకళ్ళు ఇద్దరు పిల్లలు కలిగేసరికి తల్లి అయిపోతుంది, చల్లారిపోతుంది. కానీ శ్రావణి నీ భార్య, పైగా నువ్వు అంటే దానికి పంచ ప్రాణాలు కూడా, అందులో అబద్ధం లేదు కదా.
నాకు కూడా శ్రావణి అంటే ప్రాణం కాబట్టి పెళ్లి చేసుకున్నాను కదా మావయ్య. కానీ ఒకసారి కాకపోయినా ఒకసారి నా మనసుకి ప్రవర్తించాలి కదా.
వద్దొద్దు, ఆ పంతం పెట్టుకోవద్దు. శ్రావణి నువ్వు వేరు వేరు అనుకోవద్దు. శ్రావణి మనసు కష్టపెట్టుకుంటే నేను చూడలేను. ప్రభాకరం, నా కోసమైనా నువ్వు శ్రావణితో సర్దుకుపోవాలి.
నీకోసం ఏంటి మావయ్య, నా కోసం కూడా సర్దుకుంటాను. కాకపోతే నా మనసులో ఉన్న మాట నీకు చెప్పడం ధర్మం కదా అని చెప్పాను. పద మావయ్య, నేను కోర్టు డ్రాప్ చేసి నేను బ్యాంక్కి వెళ్తాను.
Well done Sravani,
మీ నాన్నగారి పేరు నిలబెట్టావమ్మా.
Congratulations madam.
ఈ కేసు గెలవడం అసాధ్యం అనుకున్నాం. మీరు ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్స్ ని అరక్షణంలో తలకిందులు చేశారు.
Thank you.
Ladies and gentlemen, there is another wonderful news for you. శ్రావణిని assistant public prosecutor గా అపాయింట్ చేస్తూ ఈ రోజే ఆర్డర్స్ వచ్చాయి. ఇక గవర్నమెంట్ కేసు గ్రాండ్ సక్సెస్.
Thank you. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వచ్చే ఆదివారం బంజారాలో చిన్న పార్టీ అరేంజ్ చేసుకుందాం. మీరంతా తప్పకుండా రావాలి.
Welcome. దయచేయండి.
Party congratulation.
Thank you sir, welcome.
Please card sir.
Card ఏమిటయా? నేను లాయర్ ప్రభాకరాన్ని.
అదంతా ఏం కుదరదు, కార్డు ఉంటే అలా చేస్తాం సార్.
అరే బలివాడివే, ఆయన ఎవరనుకున్నావు? శ్రీనివాసరావు గారు అల్లుడు. రండి సార్ మీరు.
Sorry sir.
She really brilliant. ఆడపిల్లల్లో అంత ధాటిగా వాదించటం నా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో ఎప్పుడూ చూడలేదు.
Thank you sir, please bless me.
Wish you all the best. God bless you.
Thank you.
Hello. Hello. Hello, how are you? Oh, fine, thank you. Good evening sir.
Hello.
Hi, sorry for the delay.
ఇదేమి డ్రెస్ అండి, సూట్ వేసుకురాలేదా?
సూట్ ఎందుకో సాయంత్రం పార్టీకి.
పార్టీకి పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారని తెలుసు కదా, పైగా జడ్జి గారు కూడా వచ్చారు. మిమ్మల్ని ఏమని పరిచయం చేయను?
శ్రీవారిని చెప్ప తప్పేంటి?
తప్పేమిటా? మా వారండి లా చదివి ఇంట్లో బుద్ధవతారంలా కూర్చున్నారు, పైగా పార్టీకి సూట్ వేసుకురావడం చేత కాదు అని చెప్పనా? మీరున్నారే. హాయ్ దేవి.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
Hearty congratulations.
Thank you sir, welcome.
నమస్తే. హలో. Good morning
sir.
Hello sir, బాగున్నారా?
ఏమండి, మీరు అటు వెళ్ళి కూర్చోండి, అమృతరావు వస్తున్నారు. ఏమంటుంటే
దయచేయండి.
హలో,
కూర్చోండి.
శ్రావణి, ఆకలిస్తున్నా, పెట్టు.
ఏమండి పాట ఆపేశారు?
నా పాట నీ చెవిని పడాలని.
ఏం పాపం అంత పాట వచ్చింది మీకు?
ఇంతవరకు నేను భోంచేయలేదు తెలుసా?
అవునండి, పార్టీలోంచి పెద్ద గొప్పగా వెళ్ళిపోయారే. అది మనం ఆర్గనైజ్ చేసిన పార్టీ కదా, మనమే గెస్టులా ఫీల్ అయిపోతే ఎలా? వచ్చిన వాళ్ళకి మర్యాద చేయక్కర్లేదా?
వచ్చిన వాళ్ళకి మర్యాదలు తప్ప ఉన్న వాళ్ళకి మర్యాదలు అక్కర్లేదనే ఉద్దేశ్యం. చూడు శ్రావణి, చిన్నప్పటి నుంచి ఎరుగున్నవాడిని కాబట్టి ఎన్ని చిన్నతనాలనే భరిస్తూ వచ్చాను. కానీ ఊరుకుంటున్న కొద్ది నువ్వు మరీ మితిమీరిపోతున్నావు. అసలు గౌరవం లేకుండా ప్రవర్తిస్తున్నావు. ఇదేం బాగలేదు.
పోనీ ఏది బాగుంటుందో చెప్పండి.
నాకు బాగుండే లాయర్ వృత్తిని ఎలాగూ చేయనివ్వలేదు. కనీసం భర్తగానైనా గౌరవంగా బ్రతకనిస్తే బాగుంటుంది.
బ్రతకండి, నేనేం వద్దనలేదే.
అలా బ్రతకాలంటేనే మళ్ళీ లాయర్ వృత్తి చేయాలి. ఈ ఇంట్లో కాకుండా విడిగా కాపురం పెట్టాలి.
విడిగా కాపురవా? ఇక్కడ మీకేం తక్కువ?
పరువు తక్కువ. నా కాళ్ళ మీద నేను నిలబడి కలవ గంజ తాగిన గౌరవంగా ఉంటుంది. కానీ ఎల్లరికి పుట్టలుడికి మాత్రం గౌరవం ఉండదని అర్థమైంది.
మీ కాళ్ల మీద మీరు నిలబడితే గంజి తాగాల్సిందే. మీతో పాటు గంజి తాగే అలవాటు మా వంశంలో లేదు.
అంత గొప్ప వంశంలో పుట్టి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? పది మందిలో పెళ్ళైందని పేరు కోసమా?
ఇంత గంజి ఆలోచనలు పెట్టుకుని మీరు నన్నెందుకు చేసుకున్నారు? డబ్బు కోసమా?
నీ డబ్బు నాకు వద్దనుకునే ఇల్లు విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. నువ్వు నాతో వస్తావా రావా?
భారీగా మీ నిర్ణయానికి కట్టుబడే ముందు కూతురుగా మా నాన్న అభిప్రాయం కూడా తెలుసుకోవాలి.
నీకు మీ నాన్న ముఖ్యమా, నేను ముఖ్యమా?
ఇద్దరు ముఖ్యమే, కానీ ఇద్దరు కన్నా ముందు నాకున్నది నాన్న, ఆ తర్వాతే మీరొచ్చారు.
రెండు పడవల మీద ఒకేసారి ప్రయాణం చేయాలనుకోవటం అవివేకం శ్రావణి.
అలాగే చిల్లుపడ్డ పడవ మీద సంసార సముద్రాన్ని దాటాలనుకోవడం మరీ అవివేకం.
గుడ్, వెరీ గుడ్, బాగా చెప్పావు శ్రావణి. నీ మనసులో మాట నీకు కూడా తెలియకుండా ఎంత స్పష్టంగా బయటపడిందో చూశావా? నేను చిల్లుపడ్డ పడవను కదూ, పనికి మాలిన వాడిని, అప్రయోజకుణ్ణి, మీ ఇంట్లో మీ నీళ్ళలో బ్రతుకుతున్నవాడిని కదూ. ఆల్ రైట్, నీ అభిప్రాయాన్ని తలకిందులు చేసే రోజు త్వరలోనే వస్తుంది. ఈ చిల్లుపడ్డ పడవే నీకు లైఫ్ బోట్ అవుతుంది. నువ్వు నిరసించిన నీ గడ్డిపోసే ప్రవాహంలో కొట్టుకుపోతున్న నీకు దిక్కు అవుతుంది. నేనే నీకు దిక్కు మొక్కు కూడా అవుతాను. అప్పుడు నువ్వు నా వెంట రాకేం చేస్తావో చూస్తాను. Good night.
Taxi వస్తావా?
వస్తానమ్మా, కూర్చోండి.
మీ అయ్యగారు ఉన్నారా?
లేరమ్మా, ఈ రోజు ఆగస్టు పదిహేను కదమ్మా, సరస్వతి విద్యాలయానికి వెళ్ళారు.
దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ శుభదినము నాడు మన పట్నంలో పూజ్య బాపూజీ వంటి నిస్వార్థపరుడు, స్వతంత్ర భారతదేశాన్ని ముందుకు నడపడానికి కంకణం కట్టుకున్న త్యాగమూర్తి శ్రీ అమృతరావు గారు ఈ ఉత్సవంలో పాల్గొనడం మన అదృష్టం. శ్రీ అమృతరావు గారిని పతాకావిష్కరణ చేయవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను.